ఈ వార్త మీరు తెలుసుకునే ముందు నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో దుర్మార్గపు చర్యలకు, క్రిమినల్ యాక్టివిటీస్కి, రేపులకు, మర్డర్లకు, దారుణమైన హత్యలకు పాల్పడిన వారిని యోగి ఆదిత్యనాథ్ గారికి సంబంధించిన హయాంలోనే పోలీసులు encounter చేశారనుకోండి, ఆయా నిందితుల్ని, ఆయా దుర్మార్గుల్ని, దుండగుల్ని, మానవ హక్కుల సంఘాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఫేక్ ఎన్కౌంటర్లు అని చెప్పి రకరకాల ఆర్టికల్స్ని ప్రచురితం చేస్తాయి. మరి వాళ్లకో రూల్ వీళ్లకో రూల్ పెట్టకూడదు కదా. తమిళనాడులో తాజాగా ఏం జరిగింది అనే విషయాన్ని కూడా వారు ప్రస్తావనకు తీసుకోవాలి కదా. దీని మీద కూడా వారు మాట్లాడాలి కదా. అలా మాట్లాడరు. యూపీలో తొక్కిసలాట జరిగింది హత్రాస్లో, వెంటనే రాహుల్ గాంధీ అండ్ కో వెళ్ళిపోయారు. ఆ తమిళనాడులో కళ్ళు కుర్చీలో ఏం జరిగింది? కల్తీ కళ్ళు తాగి చనిపోయారు చాలామంది. మరి అక్కడికి ఎందుకు వెళ్ళలేదు? కనీసం ఒక మాట కూడా అనలేదే. సో ఇండియా అలయన్స్ ఇంత హిపోక్రసీ అనేది, అంటే ప్రజల యొక్క ధనం, మాన, ప్రాణాలు అనేవి కూడా పక్కకు వెళ్ళిపోతాయి వీళ్ళ యొక్క కూటమి రాజకీయాల్లో భాగంగా అని తేటతెల్లమవుతోంది. తాజాగా బీఎస్పీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ హత్య కేసులో తమిళనాడుకు సంబంధించి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఎవరైతే ప్రధాన నిందితుడుగా ఉన్నారో తిరువేంగడం, అతన్ని గడిచిన శనివారం రాత్రి పోలీసులు encounter చేశారు. హత్య కోసం ఉపయోగించినటువంటి ఆయుధాల్ని దాచిన ప్రదేశాన్ని చూపించాలని చెప్పేసి అతన్ని పోలీసులు తీసుకెళ్లారంట. దీంతో పోలీసులను తిరువేంగడం ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళాడంట. అక్కడ తనకు దొరికిన ఒక గన్తో పోలీసులపై కాల్పులు జరిపాడు. పోలీసులు జరిపిన ప్రతి కాల్పుల్లో తిరువేంగడం ప్రాణాలు కోల్పోయాడు. ఇది కథనం. తిరువేంగడంపై మరో రెండు మర్డర్ కేసులు, ఒక దొంగతనం కేసు, ఐదు భౌతిక దాడుల కేసులు ఉన్నాయని కూడా పోలీసులు వెల్లడిస్తూ ఉన్నారు. ఎన్ని కేసులన్నా ఉండని, మ్యాటర్ పూర్తిగా అతని నుంచి రాబట్టాక కదా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ రాజకీయం ఉంది కదా, అందులో భాగంగా ఇతన్ని ఇతరత్ర ఎన్కౌంటర్లలాగా లేపేస్తే ఎట్లా? ఆర్మ్స్ట్రాంగ్ హత్య కేసుకు సంబంధించి పోలీసుల అదుపులో ఇంకో తొమ్మిది మంది నిందితులు ఉన్నారు. మరి వీరిని కూడా అలాగే లేపేస్తారా? ఈ ఎన్కౌంటర్ను అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శి మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి ఖండించారు. తిరువేంగడంను కావాలని పోలీసులు encounter చేశారని ఆరోపించారు. సరైన భద్రతా చర్యలు లేకుండా అతన్ని నిర్మానుష్య ప్రదేశానికి ఎందుకు తీసుకువెళ్లారనేది ఆయన సూటి ప్రశ్న. వీటికి సమాధానాలు వారు చెప్తారా? చెప్పరు. రాహుల్ గాంధీ చెప్తారా? చెప్పరు. ఇది రాష్ట్రానికి ఒక రూల్సు, రెగ్యులేషన్స్.